Hi friends, welcome to my channel. ఈరోజు మా ఊళ్ళో ఉన్నటువంటి సుందర గోవిందుని మందిరానికి వచ్చామండి. యాగశాల. కారణం ఏంటంటే కొత్త సంవత్సరం కోసం నేను కొత్తగా ఫోన్ తీసుకున్నాను, vivot2x. కొత్త సంవత్సరం కదా, కొత్తగా ప్రారంభిద్దామని చెప్పేసి ఫోన్ కొనుక్కున్నాను. అయితే జనవరి 1కే రావాలి, రాలేదు. ఫోన్లండి, ఏదైనా ఈరోజు మంచిది, శనివారం తిథి కూడా మంచిది అనుకుంటా, దశమి స్వాతి నక్షత్రం నాకు కుదిరింది అన్నారు. దాంతో మా ఊళ్ళో ఉన్నటువంటి వెంకటేశ్వర గుడికి వచ్చి ముందుగా స్వామివారికి ఒకసారి పెట్టుకుని ఈ సంవత్సరం కొత్త ఫోన్ని ప్రారంభిద్దాం అనిపించి మా ఊళ్ళో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చానండి. ఇక్కడ గోశాల కూడా ఉంటుంది. ఈ గుడికి ఉన్నటువంటి ఫేమస్ ఏంటంటే సుందర గోవిందుడు అంటారు. ఈ వెనకాల కపిల్ గోవులు అవన్నీ ఉంటాయండి. గోశాల ప్లస్ వెంకటేశ్వర స్వామి గుడి ఇక్కడ గోదావరి తీరంలో బాగా ఫేమస్. ఇంకోండి, అది మీకు కనిపిస్తుంది గోశాల. అక్కడికి వెళ్దాం. ముందుగా స్వామివారికి దండం పెట్టుకుని మనం గోశాల కూడా చూపిస్తాను మీకు ఈ వీడియోలో. ఇంకోండి, స్వామివారు మా ఊళ్ళో వెంకటేశ్వర స్వామి అండి, సుందర గోవిందుడైన గోదావరి గట్టు దగ్గర వెలిసిన ఆయన. ఏ కోరికలైనా సరే ఖచ్చితంగా తీరిపోతాయి ఇక్కడ. ఈరోజు శనివారం, అందుకే నా ఫోను స్వామివారి దగ్గరికి ఇచ్చి దండం పెట్టుకుందామని వచ్చానండి. నమస్తే స్వామి. ఫోన్ ఒకసారి స్వామివారి దగ్గర పెడతారా? స్వామివారి దగ్గర ఫోన్ పెట్టేస్తున్నానండి. ఈ సంవత్సరం మరి స్వామివారి ఆశీర్వాదంతో అంతా మంచి జరగాలి అని కోరుకుంటున్నాను. స్వామివారు ప్రత్యేక ప్రసాదం కూడా ఇచ్చారు మాకు. Thank you స్వామి. ఇప్పుడు గోశాల కూడా మీకు చూపిస్తానండి, చాలా బాగుంటుంది. ఇక్కడ రెండు ఉన్నాయి గోశాలలో. ఇదిగోండి, చూసారా గోవులు. ఇది జంట అండి, ఇది వీళ్ళందరికీ తండ్రి లెక్క. ఇదేమో ఒక గోవు అండి, ఇదేమో కపిల్ గోవు. చాలా అదృష్టం ఉండాలి.
నిజంగా ఎవరైనా సాధన చెయ్యాలి అనుకుంటున్న వారు నిజంగా ఈ గోశాలలో కూర్చుని సాధన చేస్తే కనుకంటే విశేషమైనటువంటి ఫలితం రావడం అనేటటువంటిది కంపల్సరీ. ఇది గోదావరి తీరంలో ఉంది కాబట్టి మీ అందరికీ చెప్తున్నాను. ఇప్పుడు మాకు ఇష్టమైనటువంటి కపిల్ గోవు, మాకు ఇష్టం ఏమిటిలేండి, మంచిది. భయపడుతుంది పాపం, చేతిలో కెమెరా అయ్యి చూసి పాపం భయపడుతుంది. కంగారు అడకమ్మ, కంగ బాబు, అది భయపడిపోతుందండి. లేదంటే నిమురుదాం అనుకున్నాను. ఇది జంట, ఇది జంటే. ఈ ఏమో మొగుడు అనమాట, అదేమో పెళ్ళం అనమాట అండి. మగ ఆడ ఉన్నాయి ఇక్కడ. అయితే గోవులు ఇంకోటి ఏదో అంటారు మరి, జంటనే ఏమన్నాలో నాకు కరెక్ట్గా తెలవదు. ఇదండి గోశాల, గోవులు, స్వామివారి ప్రసాదం చాలా బాగుంది. ఇప్పుడు ఇంకో గుడికి వెళ్దామండి, మీకు చూపిస్తాను. కొవ్వూరులో ఇంకో గుడి ఉంది. ఆల్రెడీ సుందర గోవిందుడి గుడి ఇదివరకు బ్లాగ్లో చూపించాను కదా, మీరు అందరూ చూశారు. ఇప్పుడు బాగా పురాతనమైనటువంటి గుడి ఇంకోటి ఉంది, దాన్ని రీమాడిఫై చేశారు, అది కూడా ఈ బ్లాగ్లో చూద్దాం. ఇదేనండి పార్వతీ సమేత. ఇది పాతది పంచాయతీ అనేటువంటి ఆలయం. దీనికి సుమారుగా కొన్ని వందల ఏళ్ల చరిత్ర అనేటటువంటిది ఉంది. నాకు తెలిసి బ్యాక్ లైట్ పడుతుందేమో. అయితే ఈ గుడికి వచ్చి ఆల్రెడీ చేసి పూజ ఇక్కడ కూడా పూజ అయిపోయింది. సరే లోపల తెద్దామంటే గురువుగారు కొంచెం మరి స్వామివారికి ఇవన్నీ బయటకు చూపించకూడదు అన్నారు. కాబట్టి పూజ చేయించుకుని వచ్చేసానండి. ఇది నేను చేస్తున్నటువంటి మరి కొత్త సంవత్సరం కొత్త ఫోన్ కొనుక్కుని రెండు గుళ్ళకి వెళ్ళాము. ఇందాక మొదటి గుడి, ఇదేమో ఇందాక గోవిందుడి గుడి, ఇదేమో శివాలయం అండి. శివస్య హృదయం విష్ణు, విష్ణుస్య హృదయం శివ. శివకేశవుల ఆశీర్వాదం దొరికింది. కొత్త సంవత్సరం కొత్త ఫోను అంతా మంచి జరగాలని కోరుకుంటున్నాను. రైట్ అండి, మీరు కూడా మరి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి వీడియోల కోసం. మరో వీడియోతో మరోసారి మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్.